ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. మిమ్మల్ని కూడా పెట్టాలనా? యా ఊరు నీది? పేరూరు, కౌకుంట్ల మండల, కౌకుంట్ల మండల్ పేరూరు నుంచి వచ్చిన. ఏం పేరు నీ పేరు? రాములు. ఏమి కొననీకి వచ్చినావా మనకి వచ్చినావా? అమ్మినావా?
మనవే ఎద్దులు
ఆహా. నీవు ఎన్ని జతలు పట్టుకొచ్చినావు మరి?
మూడు నాలుగు జతలు ఉన్నాయి.
నాలుగు జతలు. ఇప్పుడు ఆ జత ఎంత పండుకున్నది ఫస్ట్?
లక్ష పది చెప్పినాం.
ఒక లక్ష పదివేలు అట ఆ జోడి. ఫస్ట్ వన్ వచ్చేసి వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా వీటిని?
అడుగుతారు ఇంకా తొంభైకి
తొంభై వేలు అడుగుతున్నారు. నువ్వెంత అనుకున్నావు మళ్ళా?
లక్ష అయితే ఇవ్వాలి.
లక్ష అయితే ఇస్తావు. ఈ జోడికి మధ్యలో గోధుమ పుల్లవి ఒకటి ఇరవై చెప్తున్నారు వీటికి.
ఒకటి ఇరవై చెప్పినాం.
ఈ జోడి
ఒకటి ఇరవై ఐదు చెప్పినాం.
ఇది ఒకటి ఇరవై ఐదు అంట ఈ ఫేర్కి వచ్చేసి. ఈ జత ఇవి లక్ష పదివేలు చెప్తున్నారు. మొత్తం నాలుగు జతలు అయితే పట్టుకొచ్చిండ్రు. ఇది వీళ్ళు చెప్పేది అయితే రేట్ ఏం ఫిక్స్ ఉండదు, అటు ఇటు అయితే చూసిస్తారు. వ్యాపారం చేస్తుంటారు. ఏం పేరు నీ పేరు?
నరేష్, అలీపురం,
నరేష్. ఊరేది మనది? అల్లీపురం, సిసికుంట మండల్, నారాయణపేట, మామనార్ జిల్లా. నన్ను మామనార్ జిల్లా.
మామనార్.
నరేష్ను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు నరేష్.
ఎనిమిది రెండు నాలుగు ఏడు రెండు రెండు ఏడు ఐదు ఏడు తొమ్మిది.
ఎనిమిది రెండు నాలుగు ఏడు రెండు రెండు ఏడు ఐదు ఏడు తొమ్మిది. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.